ప్రభు నామంలో అందరికీ హృదయపూర్వక వందనాలు. ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, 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 ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కనికరము గల దేవా, కృపగల దేవా, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు ప్రభువా యేసయ్యా, నీ స్తోత్రములు తండ్రి. గడిచిన రాత్రికాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరిచావయ్యా. క్షేమకరమైనటువంటి రాత్రిని మాకు అనుగ్రహించి దేవా తండ్రి, ఉదయమునే మాకు మెలకువని దయచేసినందుకు నీకు వందనాలు ప్రభువా, నీ స్తోత్రములు తండ్రి. ఎటువంటి ఆపద సంభవించకుండా, ఎటువంటి కీడు సంభవించకుండా తండ్రి, ఉదయ రాత్రికాల సమయం అంతా తండ్రి నీ కృపలో భద్రపరిచావు. నీకు వందనాలు, వేలాది స్తోత్రములు తండ్రి. మా కుటుంబ సభ్యులను, మా స్నేహితులను, మా బంధువులను ప్రభువ క్షేమముగా ఉంచినందుకు నీకు వందనాలు చెల్లిస్తావునా. గొప్ప దేవుడా నీ స్తోత్రములు, కనికరము గల దేవాని స్తోత్రములు, కృపగల దేవాని స్తోత్రములు ప్రభువ. ఈ ఉదయకాల సమయం అంతటిలో నీ కృప చూపించమని అడుగుతా ఉన్నాం యేసయ్యా, నీకు వందనాలు ప్రభువ. ఉదయకాల సమయంలో దేవాతని పరిశుద్ధ ప్రతి ఒక్కరూ చేయుచున్నటువంటి పనిలో దేవాతని పరిశుద్ధుని జ్ఞానము నిమ్మని అడుగుతా ఉన్నాను ప్రభువ, నీ తెలివి నిమ్మని అడుగుతా ఉన్నాను ప్రభువ. దేవాతని ప్రతి ఒక్కరికి సహాయము చేయమని అడుగుతా ఉన్నాను ప్రభువ. ఈ లోకములో శరీరానుసారంగా జీవించడానికి కావలసినటువంటి ప్రభువ జీవనోపాధి కోసము ప్రభువ దేవాతని పరిశుద్ధులు అనేక పనులు చేయుచుండగా ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. వ్యాపారం చేస్తున్నవారు, ఉద్యోగాలు చేస్తున్నవారు, ఆయా పనులు చేస్తున్నవారు దేవాతని పరిశుద్ధుడ ఎంతో ప్రయాసపడుచుండగా దేవాతని పరిశుద్ధుడ వారికి జ్ఞానం ఇచ్చి దేవాతని పరిశుద్ధుడ వారు చేసేటువంటి పనులు లాభ లాభదాయకముగా ఉండటానికి నీ కృప చూపించమని అడుగుతావు నన్ను దేవాని స్తోత్రములు. వారు చేయుచున్నటువంటి పనులను ఆశీర్వదించమని అడుగుతావు నన్ను ప్రభావ. వారు చేస్తున్నటువంటి పనులలో దేవాతని పరిశుద్ధ క్షేమమునిమ్మని అడుగుతావు నీ స్తోత్రములు తండ్రి, నీకు వందనాలు ప్రభువ. దేవాతని ఆర్థికంగా అభివృద్ధి చెందటానికి దేవాతని ప్రవేశిస్తున్న ప్రతి అడుగును దేవాతని ఆశీర్వదించమని అడుగుతావు నమేసయా నీ స్తోత్రములు. గొప్ప దేవుడా నీ స్తోత్రములు. సర్వ సంపదలు ఎందు గుప్తములై ఉన్నాయన్న ప్రభువా నీ స్తోత్రములు తండ్రి. దేవా, ఈ లోకంలో జీవించడానికి కావలసినటువంటి దేవా తండ్రి పరిశుద్ధ ప్రతి అవసరత తీర్చుకోవటానికి కావలసినటువంటి దేవాతని ప్రభు ఆదాయమును ప్రతి ఒక్కరికి దయచేయమని అడుగుతా ఉన్నాం యేసయ్యా నీ స్తోత్రములు. గొప్ప దేవుడా నీ స్తోత్రములు. ఉదయకాల సమయంలో ప్రయాణాల్లో మీరు తోడుగా ఉండమని అడుగుతా ఉన్నాను ప్రభా. వాహనాలకు భద్రతనిచ్చి దేవా మేము వెళ్ళేటువంటి మార్గాలు సరళము చేయమని అడుగుతా ఉన్నాం ప్రభా. క్షేమమైనటువంటి మార్గ ప్రయాణాలు మాకు అనుగ్రహించమని అడుగుతా ఉన్నాం గొప్ప దేవుడా నీ స్తోత్రములు తండ్రి. దేవానికి వందనాలు ప్రభువ. ప్రతి విషయంలో ప్రతి ఒక్కరికి సహాయము చేయండి ప్రభువ. నీ మీద ఆధారపడి ముందుకు సాగటానికి నీవే సహాయం చేయండి. నీకు వందనాలు తండ్రి, నీ స్తోత్రములు ప్రభువ. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోమని అడుగుతా ఉన్నాను దేవా. వారికి కావలసినటువంటి దీవెనలు వారికి అనుగ్రహించండి. వారి జీవితాల్లో, వారి కుటుంబాల్లో ఉన్నటువంటి ప్రతి లోటును మీరు తీర్చమని అడుగుతా ఉన్నాం గొప్ప దేవాని స్తోత్రములు తండ్రి. ఈ ప్రార్థన అంతయు తండ్రి నీ పాద సన్నిధికి చేర్చుకోమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్.